నమస్తే, SR seven TV news కి స్వాగతం.
భూభారతి ఆర్ఓఆర్ చట్టంపై రైతులకు అవగాహన సదస్సు. భూభారతితో భూ వివాదాలకు శాశ్వత పరిష్కారం. ములుగు జిల్లా వెంకటాపురం మండలం పాత్రాపురం రైతు వేదిక నందు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన భూభారతి ఆర్ఓఆర్ చట్టంపై శుక్రవారం రైతులకు, ప్రజలకు అవగాహన సదస్సులు నిర్వహించారు. ఈ సందర్భంగా భద్రాచలం శాసనసభ్యులు తెల్లం వెంకట్రావు మాట్లాడుతూ, రైతుల సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయంగా రైతు సంఘాల నాయకులు, అధికారులతో చర్చించి మెరుగైన ఆర్ఓఆర్ చట్టాన్ని రూపొందించేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి, మంత్రులు నిర్ణయించారని తెలిపారు. గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన ధరణి చట్టం రైతుల పాలిట శాపంగా మారిందని, నేటి ప్రభుత్వం భూ సమస్యల శాశ్వతంగా పరిష్కారానికి భూభారతి చట్టాన్ని ప్రభుత్వం ప్రవేశపెట్టిందని వివరించారు. భూభారతిలో వివాదాలకు శాశ్వతంగా పరిష్కారానికి నూతన ఆర్ఓఆర్ చట్టం ఎంతగానో దోహదపడుతోందని, రైతులు తమ భూమి వివరాలు తెలుసుకునేందుకు ఆధార్ తరహాలో భూధర్ కార్డులను కేటాయిస్తామని జిల్లా కలెక్టర్ దివాకర్ టిఎస్ తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల అధికారి అప్పలనాయుడు, తహసీల్దార్ లక్ష్మీరాజయ్య, మండల వ్యవసాయ శాఖ అధికారి నవీన్, స్థానిక అధికారులు, రైతులు, ప్రజలు, ప్రజా సంఘాలు తదితరులు పాల్గొన్నారు. Reporting S R seven T V news reporter Tursa Chanti.
ఉంటుందా అది? ఆ? ఉండదా? ఎందుకు ఉండదు? ఆ? ఎత్తుకుని పోతారు. సో అట్లా ఉన్నప్పుడు మీరు భూమి ఎంతో కొంత మీకు భూమి ఉంది. సో ఆ భూమి మీద అవగాహన, చట్టం మీద అవగాహన లేకపోతే ఏమైతుంది భూమి? అదే ఎక్కడ అర్థమవుతుంది. అందుకే చట్టం మీద అవగాహన ఉండడం ఎంతో అవసరం ఉంది. దీంట్లో మనం నిదానంగా వన్ బై వన్ స్టెప్స్ ప్రతి ఒక్కటి మనం డిస్కస్ చేద్దాం. నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. కొంత మీరు వీడియో ఫోటో తీ- ఇప్పుడు కొత్త చట్టం వచ్చింది, మాకు ఏం బెనిఫిట్ అవుతుంది అనేది మొత్తం నేను ఇప్పుడు చెప్పబోయే సమస్యలు ఉన్నాయి, మీరు చెప్పాలి. మొదటిది, ఇన్ని రోజులు నా పేరు ఉండే, లాస్ట్ ఒక పది సంవత్సరం ఇరవై సంవత్సరం నుంచి పహాణీస్లో నా పేరు వస్తుంది ఒక సర్వే నంబర్లో. సడన్ గా ఇప్పుడు కొత్త పాత చట్టం ఉన్నప్పుడు ధరణిలో ఈయన పేరు ఇంకొకళ్ళ పేరు వస్తుంది. ఇట్లాంటి సమస్య ఎంతమందికి ఉంది? ఓకే, చాలా మందికి ఉంది. సార్ నాకు ఇంతకు ముందు ఒక ఎకరం భూమి ఉండేది ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు చూస్తే నాకు కేవలం పది. చట్టబద్ధంగా ఎవరికి దాన్ని పట్టా చేయాలో వాళ్ళని పిలిపించి ఇద్దరు పార్టీ సమక్షంలో మనము ఎంక్వైరీ చేసి అది డిసైడ్ చేయడం జరుగుతుంది. ఇది మొదటి అంశం.
నెక్స్ట్ ఇంకొక ముఖ్యమైన అంశం రెండోది ఏంటి అది? ఇంత వాళ్ళు పెట్టుకున్నప్పుడు అక్సెప్ట్ అయ్యేది లేదా రిజెక్ట్ అయ్యేది. అక్సెప్ట్ అయినా రిజెక్ట్ అయినా అక్కడికి క్లోజ్. ఎవరైనా వచ్చి మాకు ఇది రిజెక్ట్ అయిపోయింది అంటే మేము సింపుల్ గా ఇదే చెప్పేవాళ్ళం, చూడు బాబు చట్టంలో అవకాశం లేదు చెప్పేవాళ్ళం. మేము కూడా చెప్పేవాళ్ళం, అది వాస్తవం. కానీ ఇప్పుడు అట్లా కాకుండా
అంతకుముందు ఏం జరిగిందో రెండు వేల పద్నాలుగు తర్వాత బైఫర్కేషన్ తర్వాత ధరణి పోర్టల్ వచ్చింది. ధరణి పోర్టల్లో ప్రాబ్లాన్ని సవరణ చేయడానికి ఒక చట్టం చేసాం, నాలుగో చట్టం. ఆ చట్టం ద్వారా ఈరోజు చాలా క్లియర్గా కలెక్టర్ గారు పన్నెండు అంశాలు చేశారు, చెప్పారు. పన్నెండు అంశాల్లో కూడా ఏ ఏ అంశం ఏది పొందుపరిచి ఉంది అనే దాన్ని, ఆ రోజులో ఇబ్బంది ఏమిటి, ఈరోజు సవరణ చేయటానికి ధరణి పోర్టల్ సవరణ చేయటానికి ఏంటి సమస్య అనే దానికి ఈరోజు పన్నెండు అంశాలు కూడా చెప్పారు. ఏదేమైనా భూభారతి చట్టం చాలా వరకు రైతులకి ఈరోజు అవగాహన అయ్యి ఉండొచ్చు. అదేవిధంగా గిరిజన ప్రాంతాల్లో గిరిజన గిరిజన నేతలు, గిరిజనులు బతికే ఏరియాల్లో ఈ భూభారతి చట్టం అనేది గిరిజన చట్టాలకి అనుగుణంగా నడుస్తుంది, మీరు ఎటువంటి ఆందోళన చెందొద్దని కూడా లాస్ట్ చివరి రెండు మాటలు చెప్పారు. ఖచ్చితంగా గిరిజన చట్టాన్ని ఇంకా ప్రొటెక్ట్ చేశాం. ఈరోజు ఈ భూభారతి చట్టంలో చాలా వరకు ప్రొటెక్ట్ చేయగలిగాం. గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, గౌరవ రెవెన్యూ మినిస్టర్ గారు కానీ, ఇటు పంచాయతీరాజ్ మినిస్టర్ గారు కానీ, అటు ఇరిగేషన్ మినిస్టర్ గారు కానీ, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు కానీ, క్యాబినెట్ మొత్తానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే గతంలో ధరణి పోర్టల్లో వన్స్ ఒకసారి చేస్తే మళ్ళీ మార్పిడి ఉండేది కాదు. ఆ రోజు తంబు సిస్టమ్ ఉండేది, తంబు తంబు వేసేవాళ్ళం. ఈవెన్ మన పేరు తప్పుపడ్డా, మన భూమిలో ఏదైనా మిస్సింగ్ రేట్లో నాలుగు ఎకరాలు ఉంటే మూడు పాలు పడ్డా మళ్ళీ చేర్చాలంటే కూడా రికార్డు ఉండేది కాదు. ఆ రోజు తహసీల్దార్ గారి దగ్గరికి వెళ్ళేవాళ్ళం, ఆర్డీఓ గారి దగ్గరికి వెళ్ళేవాళ్ళం, అదేవిధంగా కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళేవాళ్ళం. ఎవరి దగ్గరికి వెళ్ళినా ఏమి లేదని చెప్పేవాళ్ళు. ఆ రోజు రికార్డు మన దగ్గర లేదు కదా, ఉంటే కదా. ఈరోజు ఆ వ్యవస్థని మార్పు చెందడానికి ఏదైతే ముటేషన్ ఉందో సవరణ చట్టాన్ని ఈరోజు తేగలిగాం భూభారతి ద్వారా. ఈరోజు ఉన్నది కూడా ముఖ్యమంత్రి గారు రైతే, రెవెన్యూ మినిస్టర్ గారు కూడా రైతే. ఆ రోజు మేము కూర్చోన్నప్పుడు చాలా వరకు దీంట్లో ప్రాబ్లం ఉన్నాయి సార్, దాంట్లో ఉన్నాయి ప్రాబ్లం సార్, రెవెన్యూ మినిస్టర్ గారు వినేవారు. చాలామంది బ్రిటిష్ కాలంలో వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ ముందు కూడా కొన్న వాళ్ళు కూడా దానికి సైన్ చేసేవాడు ఎవరు? సరిహద్దులు వేస్తారు. దాని ద్వారా మీ ఏదైతే కంప్యూటర్ డిజిటలైజేషన్ చేసి జియో కార్డుని మీకు అందిస్తారు. పాదర్థకానికి ఈరోజు చాలా వరకు అన్నదమ్ములు కూడా కొట్టుకునే పరిస్థితి వచ్చింది. చాలా వరకు ఎంఆర్ ఆఫీసుల చుట్టూ తిరిగి తిరిగి చాలా మంది తెలుసు, మన పేపర్లో చూసాం, వాడు కొట్టుకోవటం వీడు కొట్టుకోవటం, చాలా మంది ఎంఆర్ఓ మీద కిరోసిన్ పెట్రోల్ పోయటం, వాళ్ళు పెట్రోల్ పోసి చనిపోయే వాళ్ళు చాలా మంది చూసాం. దాన్ని మార్పు చేయాలని ఒక వ్యవస్థను తీసుకొని వచ్చాం ఈరోజు. ఆ వ్యవస్థ సక్రమంగా నడవాలని, అలానే ఆక్రమణ భూములు కానీ, ఎండోమెంట్ దేవస్థానం భూములు కానీ, అలానే ఓక్పడి భూములు కానీ, రకరకాల భూములు ఎలా వచ్చింది, ఏది ఆ సంక్రమణ ఎలా వచ్చిందనే కాలం కూడా అందులో లేదు. మనం ఎక్కిందంటే ఎక్కింది, కానీ డిజిటల్ బుక్ వచ్చి అయితే అయిపోయినండి అనేవాడు. ఈ రోజు దాని అలా కాదు, నీకు భూమి ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరి నుంచి నీకు సంక్రమణ జరిగింది, ఎవరంతా నీకు వచ్చిందనే ఒక పద్ధతిని, ఒక సంక్రమణ ముటేషన్ని తీసుకొస్తున్నారు ఈరోజు ప్రభుత్వం. మనకి ఈరోజు భూమీకరణ ద్వారా మనకు సంక్రమించింది, ఇలా కొన్నాడు, కొంటే దీన్ని ఏం చేశారు, ఎవరు కొన్నారనే దాన్ని ఈరోజు ఆ వ్యవస్థను తీసుకొస్తున్నారు. ఇది కూడా ఎవరైతే ఉన్నారో విఆర్ కానీ విఏ కానీ, ఇది కూడా గ్రామ గ్రామ సభ గ్రామాల్లో ఉంటుంది, పంచాయతీలో ఉంటుంది, రెవెన్యూలో ఉంటుంది. మళ్ళీ దీన్ని ఏటా కూడా డిసెంబర్ రాగానే, మళ్ళీ వాళ్ళు డిసెంబర్ థర్టీ ఫస్ట్ రాగానే ఈ భూములు ఇతని దగ్గర ఉన్నాయా, అమ్ముకున్నారా, మళ్ళీ వీటన్నిటిని కూడా రికార్డైజేషన్ చేసి వీటన్నిటిని కూడా భద్ర భద్రపరుస్తారు. మన గతంలో పహాణీలు మనం ఎప్పుడు తీసినా కూడా పహాణీలో ఎవడన్నా ఆ భూమిలో ఉంటే ఈయన రెండు వేల పంతొమ్మిదిలో నుంచి రెండు వందల ఎనభై రెండు నుంచి పహాణి ఈయనకి పహాణి నకలు ఈయనకే ఉందని చెప్తున్నాం ఈరోజు. అంటే పహాణీల మీద ఆధారపడి ఉంది. దాన్ని ఆ వ్యవస్థని మనం కంప్యూటరైజ్, కంప్యూటర్లో తెలుసు మీకు, ఏదైనా చిన్న మిస్టేక్ జరిగితే మొత్తం గోల్మాల్. ఎందుకంటే మనం రేపు ఇక్కడ ఉండేది కాదు, ఎక్కడ ఎంఆర్ ఆఫీసులో ఉండేది కాదు, విఆర్ఏ వ్యవస్థలో మన గ్రామాల్లో ఉండేది కాదు, కలెక్టరేట్లో ఉండేది కాదు, నానా అవస్థ పడ్డాం. అలాంటి సమస్య లేకుండా ఈరోజు తీర్చాలని ప్రభుత్వం ముందుకు వస్తుంది. దాని కానీ ఈరోజు సమస్యలు చెప్పారు, సీసీఎల్ ఎలా జరుగుతుంది.